రైతు సోదరులకు నమస్కారం. ప్రస్తుతము నేను దుబాయ్లో ఉన్నా అండి. దుబాయ్లో ఎడారి ప్రాంతం చూడండి ఎలా ఉందో. ఇక్కడ వర్షపాతం చాలా తక్కువ అండి. ఎంత దారుణంగా ఉందంటే ఇక్కడ మన చేన్లలో కానీ గట్ల మీద కానీ లేదా ఎక్కడైనా పెరిగేటువంటి మొక్కలు ఇక్కడ అత్యంత కఠినమైన వాతావరణ పరిస్థితిని తట్టుకొని బతుకుతున్నాయండి. చూడండి, ఇది గడ్డి ఒక పెద్ద ముళ్ళ పొదలాగా ఉంది. వీళ్ళకు వచ్చేసి చలికాలంలో అప్పుడప్పుడు వర్షాలు పడతాయంట. అంటే వీళ్ళకు వర్షపాతం చాలా తక్కువ అండి. చూడండి జిల్లేడు మొక్కలు. మన దేశంలో మనం వినాయక చవితి పండక్కి మాత్రమే ఈ మొక్క మనకు గుర్తొస్తుంది. కానీ ఇక్కడ వీళ్ళు చూడండి, ఎడారిని కూడా సారవంతం చేయడం కోసం అత్యంత కఠినమైన వేడి వాతావరణ పరిస్థితిని తట్టుకొని బతికే మొక్కలు వీళ్ళు వేశారు. చూడండి, ఎటు చూసినా ఇసుక. అయితే ఇక్కడ వీళ్ళు ఖర్జూర పండిస్తారండి. ఖర్జూర ఫామ్స్ చూద్దామంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు. అయితే ఆ ఖర్జూర మొక్కలు, ఖర్జూర సాగు చేయడం కోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే భారతదేశం నుంచి పేడ పేడ తీసుకొస్తున్నారండి. ఎక్కడైతే అక్కడక్కడ కల్టివేషన్ అంటే వ్యవసాయానికి, ఈ భూముల్ని వ్యవసాయానికి వ్యవసాయం చేసుకోవడానికి ఉండే విధంగా మారుస్తున్నారు. కాబట్టి భూమిని అంటే ఈ ఇసుక తీసేసి భూమిని వాళ్ళు సారవంతం చేసుకోవాలి. కాబట్టి భారతదేశం నుంచి పేడని దిగుమతి చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ రైతు సోదరులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన దేశంలో మనం పేడను వాడట్లేదు మన భూముల కోసం. ఈ అరబ్ కంట్రీ అయినటువంటి దుబాయ్లో వీళ్ళు పేడను దిగుమతి చేసుకుంటున్నారు. అంటే భారతదేశం నుంచి పేడను కొనుక్కుంటున్నారు. ఇక్కడ రైతు సోదరులు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి పశు సంపదలో వచ్చినటువంటి పేడని మన భూములకు వాడుకుంటే మన భూములు మంచిగా సారవంతం అవుతాయి, మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అందుకోసం ఆ పేడ అనే దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఇక్కడ ఒక పాయింట్లో ఆపారు మమ్మల్ని. ఇక్కడ ఖర్జూర చెట్లు కూడా ఉన్నాయి. ఆ ఖర్జూర చెట్లు చూపిస్తాం మీకు. అయితే ఆ ఖర్జూర చెట్ల ఆ ఖర్జూర చెట్లను ఎలా సాగు చేస్తున్నారు అనే దాని గురించి ఈ పేడ అనేది టాపిక్ వచ్చింది. వాళ్ళు ఆ పేడని ఖర్జూర మొక్కలకు ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా వీళ్లకు సముద్రంలో నుంచి వచ్చే నీళ్ళే ఆ వ్యవసాయానికి వాడుతున్నారు. వీళ్ళకు సముద్రం పక్కనే ఉంటుంది. ఆ సముద్రంలో నీళ్ళని, ఉప్పు నీళ్ళని మంచినీటిగా మార్చి మొక్కలకు మన దేశంలో లాగా పారుదల చేయట్లేదు, డ్రిప్ ఇరిగేషన్ చేస్తున్నారు. కాబట్టి ఒక్కొక్క ప్రతి ఒక్క చుక్కను కూడా ఈ దుబాయ్ దేశంలో వాళ్ళు వాడుకుంటున్నారు. ఇది ఖర్జూర మొక్క అండి. ఖర్జూర చూడండి, చాలా లావుగా ఉన్నాయి, ఈత చెట్ల లాగానే ఉందన్నమాట. వీళ్ళు ఈ పాయింట్లో ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఇచ్చారు. కాకపోతే ఈ వేస్ట్ వాటర్ ఏమైతే మనం ఉపయోగిస్తామో వాటిని మొక్కకు అందిస్తారంట. చాలా లావుగా ఉన్నాయి కాయలు కూడా. అయితే ఇది ఒక ఇది ఫామ్ కాదండి, ఇది మామూలుగా ఒక వ్యూ పాయింట్ దగ్గర ఆపితే దీన్ని రికార్డు చేయడం జరుగుతూ ఉంది. సో వీళ్ళు వీళ్ళ నేలను సారవంతం చేసుకోవడం కోసం మీరు చూడండి అంత ఇసుక ఇసుకలాగానే ఉంది. ఇట్లాంటి ఇసుకను కూడా వాళ్ళు సారవంతం చేసుకోవడం కోసం భారతదేశం నుంచి పేడను దిగుమతి చేసుకుంటున్నారు. ఇక్కడ రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే, మన భారతదేశము అమ్మ లాంటిది మరియు అక్షయపాత్ర వంటిది. అంటే మన దేశంలో అన్ని వనరులు ఉన్నాయి, వాటిని మనం చాలా సద్వినియోగం చేసుకోవాలి అనే దానికోసం ఇది ఒక ఉదాహరణగా వీడియో చేయడం జరిగింది. అంటే మనకు చాలా రకాల వనరులు ఉన్నా కానీ మనం వ్యవసాయ రంగంలో వెనుకబడే ఉన్నాం. కానీ ఇక్కడ ఈ దేశంలో చూడండి, అసలు వీళ్ళకు నీళ్ళే లేవు, అయినా కానీ పంటలు పండిస్తున్నారు. ఇది తుమ్మ చెట్టు అండి. ఇది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వాళ్లకు జాతీయ వృక్షం. మన దగ్గర తుమ్మ చెట్టు అంటే మనం ఒక ఎందుకు పనికిరాని చెట్టులాగా చూస్తాం. కానీ ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని తట్టుకోవడం కోసం ఈ మొక్కలు పెంచుతూ ఉన్నారు. ఇది మనకు పల్లెటూరులో ఒక నానుడి ఉందండి, ఎక్కడైతే తుమ్మ చెట్లు ఉంటాయో వాటి కింద నీళ్లు బాగా వస్తాయి, అక్కడ బోర్లు వేస్తే నీళ్ళు వస్తాయని మన పెద్దలు చాలాసార్లు చెప్పారు.
ఇక్కడ చూడండి, అంటే తుమ్మ చెట్టు విలువ మన దేశంలో మనం దాన్ని అంతగా గుర్తించాం. కానీ ఇక్కడ ఈ దేశం వాళ్ళకు ఇది జాతీయ వృక్షం. ఈ జాతీయ వృక్షం అనేది మాకు టూరిస్ట్ గైడ్ చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ రైతు సోదరులు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు ఎందుకు పనికిరాని మొక్కలు కూడా వీళ్ళకు దేవుడిచ్చిన వరప్రసాదం లాంటివి అయ్యాయి వీళ్ళకి. ఈ దేశం వాళ్ళకు ప్రతి మొక్క కూడా విలువైందే. నాకు తెలిసి మనం తుంగను తుంగ అనే గడ్డి ఇచ్చినా కానీ వీళ్ళు పెంచుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే తుంగ అనేది గడ్డ చావదు కాబట్టి, అది మళ్ళీ మొలుస్తుంది కాబట్టి వీళ్ళు ప్రతి ఒక్క మొక్కను కూడా అపురూపంగా చూసుకోవడం జరుగుతూ ఉంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దేశంలో అబుదాబి రాజధానిలో ఇవి ఖర్జూర పండ్లు అండి. మనం చాలా ఉత్పత్తులు అంటే ఖర్జూరాలకు సంబంధించినటువంటి వాటి ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనం ఎక్కువగా ఈ దేశం నుంచి కానీ సౌదీ అరేబియా నుంచి కానీ దిగుమతి చేసుకుంటామండి. వీళ్ళు మన దేశం నుంచి ఆహార ఉత్పత్తులు దిగుమతి చేసుకుంటారు. మనం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి ఈ డేట్స్ ఇలాంటివన్నీ మనం దిగుమతి చేసుకుంటాం. ఇది ఒక మార్కెట్కు తీసుకొచ్చారండి టూరిస్ట్ వాళ్ళు, అక్కడ చూడటం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇది సఫ్రాన్,
ప్యాక్ చేసి
और आदमी को मिला खजूर मिला।
ఇవి మేడి పండ్లు అండి, అంజీర్, ఇవి పచ్చి ఖర్జూరాలండి.
ये वाला आपको छोटा वाला दिया ना, ये अजवा बोलता है, लेस शुगर है, डायबिटिक पेशेंट, शुगर पेशेंट कोई भी कर सकता है। मजदूर प्रोटीन, बड़ा वाला प्रोटीन डेट्स है,
ఇప్పుడు ఇచ్చింది ఇదేనా? ఇప్పుడు ఇచ్చింది
नहीं ये थोड़ा हेवी क्वालिटी है वाला दोनों आपको खिलाया। खजूर में सबसे नंबर वन क्वालिटी है, सबसे एक्सपेंसिव भी है, सबसे नंबर वन भी है वो। अगर आपको खजूर चाहिए दस ग्राम के किलो मिलेगा, एक किलो का, दो किलो का पच्चीस ग्राम का भी खजूर मिलता है। ये अलग अलग वेराइटी होता है पूरा। ओके,
ये डायबिटिक पेशेंट्स के लिए।
ये वाला डायबिटिक पे ये अजवा है उसका नाम, ये आपको अजवा नाम है। अगर पांच कैटेगरी मिलेगी, एक ही नाम में फाइव क्वालिटी मिलता है। मजदूर में अलग अलग कंट्री आता है, फलस्तीन, जॉर्डन, इसराइल, ऐसा अलग अलग कंट्री आता है। ये आपको जॉर्डन का है,
ये ये जॉर्डन का है, सऊदी अरेबिया।
ये सऊदी अरेबिया, अजवा एक ही कंट्री का आता है, सऊदी का।
ये
मजदूर ये जॉर्डन का आता है, फलस्तीन का आता है, सऊदी का आता है, इसराइल का आता है, अलग अलग कंट्री होता है।
Okay okay.
अभी हमको दिया ना ये वाला। नहीं, एक बात बोलेगा, अगर पर्सनल के लिए यूज करते हैं ना, हाँ, पर्सनल आप ऑन यूज के लिए,
घर में खाने के लिए।
ఇవన్నీ రేట్లు కూడా చూడండి, నూట ముప్పై దిర్హాంలో ఉన్నాయండి.
अगर आपको सबसे बेस्ट चाहिए ये ले, ये आपको डिस्काउंट करके बेस्ट क्वालिटी डब्बे दिरहम आता है, सेवेंटी फाइव दिरहम पर के जी।
నూట ముప్పై దిర్హం,
ఎంత పడుతుంది ఒకటి మన దాంట్లో?
నూట ముప్పై దిర్హాంలు అండి ఒక్కొక్కటి. నూట ముప్పై అంటే ఒక దిర్హం వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు వేసుకోండి.
ये आपको पर्सनल यूज के लिए
మోటరు
ఇక్కడ అన్నీ ఎక్కువ శాతము డేట్స్కి సంబంధించిన షాప్సే ఉన్నాయండి. అన్ని డేట్స్ వీళ్ళు రకరకాల దేశాల నుంచి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ దేశంలో పండేవి కూడా అమ్ముతున్నారు. చాలా షాపులు కూడా ఎక్కువగా ఈ ఖర్జూరాల మీదనే వ్యాపారం సాగిస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, జనాలు కూడా కొనుగోలు కోసం ఇంతమంది లైన్లో నిలబడున్నారు. కల్ కల్ ఇది చాలా పెద్ద మార్కెట్ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినా కానీ డేట్స్కి సంబంధించినవి, తర్వాత కూరగాయలకు సంబంధించినవి ఎక్కువ వీళ్ళంతా విదేశీ దిగుమతుల మీదనే ఆధారపడి ఉంటారండి. ఇక్కడ పండ్లు కూడా కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ వీళ్ళు పండ్లు కూడా దిగుమతి చేసుకునేవి. ఒక్క పండు వచ్చేసి ఐదు దిర్హాంలు. ఒక దిర్హాం ఇరవై ఐదు రూపాయలు వేసుకుంటే ఐదు ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు అంటే మీరు రేట్ ఆలోచించండి, నూట ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి ఒక్క పండు. ఇది అబు అబుదాబిలోని మార్కెట్ ఏరియా అండి. దుబాయ్ దేశంలో పండ్ల మార్కెట్లో ఉన్నామండి.
ఇవన్నీ వివిధ దేశాల నుంచి వీళ్ళు దిగుమతి చేసుకున్నాయండి. ఇక్కడ వీళ్ళకు ఈ దేశంలో పండవు. ఈ దేశమంతా ఎడారి ప్రాంతంగా ఉంటుంది కాబట్టి వీళ్ళకు ఖర్జూర ఒకటే పండిద్ది. ఈ మిగతా అన్నీ మన దేశం లేదా ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్నాయండి. యాపిల్స్ న్యూజిలాండ్ నుంచి తీసుకున్నారు, దిగుమతి చేసుకున్నారు. చూడండి, వీళ్ళు ఎక్కువ శాతం ఫుడ్ ప్రాసెసింగ్ చేసిన టెక్నాలజీ వాడిన వాటి నుంచే వీళ్ళు దిగుమతి చేసుకోవడం జరిగింది. ఎందుకంటే పండ్లల్లో ఎంత నాణ్యత ఉందంటే ఎక్కువ రోజులు చెడిపోకుండా ఉంటాయి. ఇక్కడ అరటి పండ్లు ఉన్నాయండి. వీళ్ళ దేశంలో ఆహారానికి సంబంధించి ఎక్కువ శాతం విదేశాల మీదనే ఆధారపడి ఉంటారు. ప్రతి ఒక్కటి కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నది. ఒక్కొక్క పుచ్చకాయ చూడండి ఎంత లావుగా ఉన్నాయో. ప్రతి ఒక్కటి కూడా విదేశాల నుంచి తెచ్చుకున్నాయండి. ఇవి కొబ్బరి బొండాలండి. కొబ్బరి బొండాలు నీట్గా ప్యాక్ చేసి తీసుకొచ్చుకున్నారు వీళ్ళు. కర్రపుల్ల అంటే స్ట్రా ఉంది కదా, దాన్ని గట్టిగా ప్రెస్ చేస్తే అది లోపలికి వెళ్ళిపోయి నీళ్లు రావడం జరుగుతుంది. ఇదిగోండి, ఇవి కివి, మామిడి పండ్లు, మామిడి పండ్లు, డ్రాగన్ ఫ్రూట్, అవకాడో, ఇవి హేజిల్ నట్స్ అండి. తర్వాత బాదం, పల్లీలు చూడండి ఎలా ఉన్నాయో. ఇది ర్యాంబుటాన్, మాంగోస్టీన్. వీళ్ళు పచ్చి బాదం కూడా పెట్టారండి, పచ్చి బాదం, పైన్ యాపిల్.
ఇవి ఈజిప్ట్ నుంచి దిగుమతి చేసుకున్నటువంటి నిమ్మకాయలండి. ఇవి నిమ్మకాయలు, అందరూ నారింజ అనుకునేవాళ్ళు. ఇందులో నిమ్మకాయలు నారింజలు రెండు మిక్సింగ్ చేసి ఉంచారు. ఇది పంపర పనస అండి. కొన్ని ఖర్జూరాలు. ఈ దేశం ప్రత్యేకత ఏంటంటే అండి, వీళ్ళు పెట్రోలు ఉన్నప్పుడు వాళ్ళు పెట్రోల్ అమ్ముకొని వృద్ధిలోకి రావడం జరిగింది. ఇప్పుడు పెట్రోల్ ఉత్పత్తులు ఈ దేశంలో పడిపోయాయి కాబట్టి ఎక్కువగా పర్యాటక రంగం మీద ఆధారపడే ఈ దేశం బతుకుతూ ఉంది. వీళ్ళ కట్టడాలు కానీ, తర్వాత వీళ్ళ టెక్నాలజీ కానీ ప్రపంచానికి ప్రస్తుతానికి ఆదర్శవంతంగా ఉండేలాగా తీర్చిదిద్దారు ఈ దేశాన్ని. చూడండి, ఇవి మష్రూమ్స్, పుట్టగొడుగులు చూడండి ఎంత బాగున్నాయి. ఇక్కడికి రకరకాల చాలా రకాల దేశాల నుంచి, అంటే ప్రపంచంలో రెండు వందల ఐదు దేశాలు ఉన్నాయండి. వీళ్ళు టూరిస్ట్ వాళ్ళు మాకు ఏం చెప్పారంటే నూట తొంభై దేశాల ప్రజలు, అంటే అన్ని దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారంట. మనం చాలా రకాల ప్రజలను కూడా చూడవచ్చు ఈ దేశానికి వస్తే. ఆలుగడ్డలు ప్యాకింగ్ చేశారండి.
ఇక్కడ ఆలుగడ్డలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. కొత్తిమీర, పుదీనా. ఇక్కడ మొక్కలు ఆకులు ఎండిపోకుండా ఉండడానికి వీళ్ళు పొగ మంచు వదులుతున్నారండి ఆకుల మీదకి. చూడండి ఎంత పొగ మంచు వచ్చేటట్టు ఆకులు ఆకర్షణగా ఉండడానికి, తర్వాత వాడిపోకుండా ఉండడానికి ఈ విధంగా చేస్తున్నారు. ఇది గులాబీ రంగు ముల్లంగి అంటే తోటకూర, ఉల్లికాడలు, గంగవాయల కూర, పాలకూర, ఇలా వీరు అన్ని రకాల ప్రతిదీ దిగుమతి చేసుకున్నదే అండి. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం కూడా రైతు సోదరులు అర్థం చేసుకోవాలండి. అంటే ఇంతకుముందు థాయిలాండ్ వీడియో పెట్టాను, వాళ్ళు ఫుడ్ ప్రాసెసింగ్ టెక్నాలజీ వాడుతున్నారు. ఇక్కడ వీళ్ళు చూడండి, ఫుడ్ ప్రాసెసింగ్ చేసిన టెక్నాలజీ తోటి వచ్చినటువంటి వాటిని వీళ్ళు వినియోగిస్తున్నారు. రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఒక్కొక్క దిర్హం వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ మన భారతదేశం రేట్లో వేసుకోవాలి. అంటే ఒక దిర్హం అంటే ఇరవై ఐదు రూపాయలకు సమానం అన్నమాట. ఇక్కడ చూడండి, వీళ్ళు అసలు ఇక్కడ ఏమి పండించారండి, అయినా కానీ ఎన్ని రకాల కూరగాయలు, ఎంత ప్రాసెసింగ్ చేసిన tech processing technology, food processing technology వాడినటువంటివి ఎన్ని ఉన్నాయో చూడండి.